హలో, హాయ్, నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బీట్‌రూట్ హల్వా ఫ్రెండ్స్, చూస్తుంటేనే బాగుంది కదా. జీడిపప్పుతో పైన గార్నిష్, టేస్ట్ కూడా సూపర్ ఫ్రెండ్స్. మీలో కూడా బీట్‌రూట్ హల్వా ఎవరికెవరికంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? బాగుంది అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please subscribe, like, share, comment చేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి. స్వీట్ అంటే అందరికీ ఇష్టమే కదా, నిజంగా చాలా బాగుంటుంది. Okay friend, thank you.